ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సందర్భంగా స్థానిక మూడో డివిజన్లోని ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా బీసీలకు ఎక్కువ అవకాశాలు అన్న నందమూరి తారక రామారావు గారి తర్వాత అంత మంచి అవకాశాలు కల్పించింది ఏమన్నా పార్టీ ఏమన్నా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు. వారికి మనస్ఫూర్తిగా బీసీల తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే గత వైసీపీ ప్రభుత్వంలో చూశారు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో చూస్తున్నారు. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి విధానాలు ఎప్పుడు కూడా జనానికి ఉపయోగపడే విధంగానే ఆయన ఆలోచనలు ముందుకు వెళ్తున్నాయి. ఆయనకి ఎప్పుడు కూడా ఆయన ఆరోగ్యం నిండు నూరేళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఇంకా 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 కూడా జనాలకి సేవ చేసే భాగ్యం ఆ భగవంతుడు ఆ చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి కల్పించి మా అందరినీ కూడా ఎదురుండి నడిపించేనందుకు ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా మహిళలకు ఈ డ్వాక్రా సంఘాలను కానీ, అలాగే గత ఐదు సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ కూడా ఈ మహిళలకు కుట్టు మిషన్లు కానీ ఏం కానీ ఏమీ లేదు. మళ్ళా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మహిళలకు ఆర్థిక భరోసా కల్పించడానికి కుట్టు మిషన్లతో పాటు ఫ్రీగా వాళ్ళకి మిషన్లు ఇవ్వడం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మా నారా లోకేష్ గారు కూడా మొన్న గతంలో మనం చూసాము, స్కూల్లోనే ఏదైనా ఇస్తే జగనన్న గోరుముద్దని ప్రతి దానికి కూడా ఆయన పేర్లు పెట్టి పబ్లిసిటీ చేసుకున్నారు. కానీ మేము అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ లోకేష్ గారి ఫోటో కానీ ఎక్కడా కూడా లేకుండా ఎవరైతే దేశానికి ఉపయోగపడ్డారో వాళ్ళ పేర్ల మీద వాళ్ళ పేర్ల మీద పెట్టి పిల్లలకి అందరికీ కూడా మంచి చదువు రావాలని, మంచి భోజనం ఉండాలని చెప్పి డొక్కా సీతమ్మ గారి, ఎందుకంటే ఆవిడ గతంలో ఎంతోమందికి ఆకలి తీర్చింది. ఆవిడ పేరు పెట్టడం అనేది నిజంగా మధ్యాహ్న భోజన పథకానికి చాలా గొప్ప విషయం. ఇలాంటి గొప్ప నాయకులందరూ కూడా సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు మీద ఈ స్కూల్ డ్రెస్సులు కానీ ఏదైనా ఏదైనా ఒక పార్టీకి మైలేజ్ కాకుండా ముఖ్యంగా ఎవరైతే సేవ చేశారో వాళ్ళందరూ కూడా గుర్తు తీసుకొచ్చి వాళ్ళ పేర్ల మీద ఎన్నో ఇలాంటి పెట్టడం నిజంగా చాలా జరగాలంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అవకాశాలు ఉంటాయి. అలాగే మా ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారు, ఆయన కూడా ఎవరైతే సేవ చేశారో వాళ్ళందరిది కూడా ప్రతి దుక్కున కూడా వాళ్ళ విగ్రహాలు పెట్టిస్తూ గతంలో వాళ్ళు చేసిన సేవలన్నీ కూడా కొనియాడుతూ ప్రతి దుక్కున కూడా ఆ ఎవర కమ్యూనిటీ పరంగా కానీ, దేశ దేశ నాయకులు కానీ, అలా స్వాతంత్ర సమరయోధులు కానీ, ఇలా అన్ని రకాల విగ్రహాలు కూడా రాజమండ్రిలో పెట్టడం నిజంగా మంచి శుభపరిణామం. ఎందుకంటే ఆయన డెబ్బై నాలుగు వేలు పైచిలుకుతో గెలిచి డెబ్బై నాలుగు వేలు పైచిలుకులు గెలిచిన తర్వాత నాకేంటని అనుకోకుండా ప్రతిరోజు కూడా ప్రజల్లో మమేకమయ్యి, ఎందుకంటే మేము ప్రతిరోజు చూస్తున్నాం, మేము రెండు మూడు కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు నీరసం వస్తుంది, కానీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు జనాల కోసమే తిరుగుతూ మంచి పరిపాలన అందిస్తున్న ఆదిరెడ్డి వాసు గారికి కూడా నా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ ఈ అవకాశాన్ని ఇచ్చి మీ అందరూ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.